ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 53వ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. కర్మలో ధర్మముంటే ప్రతిరోజు గుడికి వెళ్ళి పూజలు చేసి భగవంతుడా నా సమస్యలు పరిష్కరించు అని అడగాల్సిన అవసరమేముంది? మీరు చేసే పనిలో నిజాయితీ ఉంటే ఆ నిజాయితీ మీకు సర్వప్రాప్తులు తెచ్చిపెడుతుంది. కర్మలో ధర్మం లేకపోవడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి గుడికి వెళ్ళి దేవుడా నాకు ఈ సమస్యలు వస్తున్నాయి, మమ్మల్ని రక్షించండి అని వేడుకుంటున్నారు. కర్మలో ధర్మం ఉంటే రక్షించండి రక్షించండి అని భగవంతుణ్ణి అడగవలసిన పని లేదు. ధర్మో రక్షతి రక్షితః అనే నానుడి అయితే ఉంది కదా. మీరు ధర్మంగా ప్రవర్తిస్తే ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. గమనించండి అంటున్నారు బాబా. గుడిలోకి అడుగుపెట్టేటప్పుడు అందరి మనసులు పవిత్రంగా ఉంటున్నాయి. గుడి లోపల ఉన్నప్పుడు అందరూ మంచిగా ఆలోచిస్తున్నారు. ఎటువంటి స్వభావం కలవారైనా గుళ్ళో దేవుడికి పూజలు చేసేటప్పుడు అందరి మనసులో మంచి ఆలోచనలే ఉంటున్నాయి. గుడిలో ఉన్నంతసేపు దైవీ గుణాలు ధారణ చేస్తున్నారు. ఆ పూజలు అయిపోయాక కూడా అందరూ అంతే పవిత్రంగా ఆలోచిస్తే పోలీస్ స్టేషన్లు, న్యాయస్థానాల అవసరం ఉంటుందా అని అడుగుతున్నారు బాబా. మీరు ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు మీ బంధువులను, ఫ్రెండ్స్ను, పరిచయం ఉన్నవారిని అందరినీ పిలుస్తారు. ఫంక్షన్కు వచ్చిన వారిలో బాగా డబ్బు, పెద్ద కారు, నగలు ఉన్నవారిని ఒకలాగా గౌరవిస్తారు. ఎన్నో మంచి గుణాలు ఉన్నా కానీ వారి దగ్గర డబ్బు, హోదా లేకపోవడం వల్ల వారికి గౌరవం ఇవ్వరు, చులకనగా చూస్తుంటారు. ఇక్కడ మనుషులకు గౌరవం లేదు, వారి వెనక ఉన్న డబ్బు, హోదాకు గౌరవం ఉంది. డబ్బు, హోదా లేకపోయినా దైవీ గుణాల ఉన్న వ్యక్తులు గొప్పవారా? అక్రమంగా సంపాదించి సమాజంలో నేను గొప్ప అనే విధంగా కార్లు, బంగ్లాలు, నగలు పెట్టుకుని ప్రపంచానికి వారి స్టేటస్ చూపిస్తూ గొప్పవాళ్లలాగా చలామణి అవుతున్నవారు గొప్పవారా? పరిశీలించండి అని చెప్తున్నారు బాబా.
సత్యయుగంలో అందరికీ గౌరవం ఉంటుంది. ఎవరినీ చులకనగా చూడడం, గౌరవం లేకుండా మాట్లాడడం అనేది జరగదు. విశ్వకళ్యాణకారులైన మీరు అభ్యాసం చేయండి. అందరినీ గౌరవంగా చూడాలి, గౌరవంగా మాట్లాడాలి. వారి వెనక ఉన్న డబ్బు, హోదాను బట్టి గౌరవం ఇవ్వకూడదు. ధనిక పేద అనే తారతమ్యాన్ని బట్టి గౌరవిస్తే మీరు సత్యయుగానికి వచ్చే అర్హత కోల్పోయినట్టే లెక్క. అందరినీ ఆత్మగా భావించి చూడండి. వారి వెనక ఉన్న వస్తు వైభవాలు, వారు ధరించిన ఖరీదైన బట్టలను బట్టి మీరు గౌరవం ఇస్తే మీరు ఆత్మిక స్థితిలో లేనట్లే కదా. మీరు ఇంకా దేహాభిమానంలోనే ఉన్నట్లు అర్థమవుతుందా అంటున్నారు బాబా. డబ్బు ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ ఇతరులను చులకనగా చూసే భావం మాత్రం ఉండకూడదు. అక్రమంగా సంపాదించిన 100 కోట్ల కన్నా న్యాయంగా ధర్మంగా సంపాదించిన 100 రూపాయలే మిన్న అంటున్నారు బాబా. మీరు గమనించండి, వ్యక్తి చనిపోయినప్పుడు అందరి నోట పుణ్యాత్ముడైతే పుణ్యాత్మ అంటారు, పాపాలు చేస్తే పాపాత్ముడు అంటారు. అంతేకాని ధనిక ఆత్మ, పేద ఆత్మ అని అనరు. ఎన్ని కోట్లు సంపాదించినా ఆత్మ శరీరం వదిలివేసిన రోజు ఒక్క రూపాయి కూడా తీసుకుపోదు అనే విషయాన్ని అర్థం చేయించడానికి శవాన్ని పాడిగట్టి తీసుకుపోయేటప్పుడు చిల్లర పైసలు చల్లుతూ ఉంటారు. అప్పుడు ఒక్క పైసా కూడా శవం తీసుకుపోదు కదా. ఆ దృశ్యాన్ని చూసి అయినా పరివర్తన చెంది డబ్బు కోసం అక్రమాలు, అన్యాయాలు ఆపుతారని మీ పెద్దలు శవంపై డబ్బులు చల్లే కార్యక్రమం పెట్టారు. ఈ దృశ్యాన్ని మీరు చూసినప్పుడు డబ్బులు ఎందుకు చల్లుతున్నారు అని ఆలోచించారా? ఎప్పటికైనా అర్థమైందా? ఆత్మ శరీరం వదిలివేసినప్పుడు తను చేసిన పాపం పుణ్యం మాత్రమే తీసుకువెళుతుంది. దాని లెక్క ప్రకారమే తర్వాత జన్మ ఉంటుంది. కాబట్టి మీరు వేసే ప్రతి అడుగు పుణ్యం సంపాదించుకోవడం కోసమే వేయండి. తప్పకుండా విజయం సాధిస్తారు అని చెప్తున్నారు బాబా. శిక్షలు ఎప్పటి నుంచో ప్రారంభమైపోయాయి. అవి పూర్తి కాగానే ఆత్మ నిజాన్ని తప్పకుండా తెలుసుకుంటుంది. శివపరమాత్ముడు భూమిపై అవతరించారు అన్న నిజాన్ని తెలుసుకుని నేను ఇచ్చిన శిక్షణ ప్రకారం పరివర్తన చెంది పుణ్యఖాతా పెంచుకున్నవారు వారు చేసుకున్న పాపపు కర్మకు శిక్షలు పడ్డా కానీ తెలుసో తెలియకో పాపపు కర్మ చేశాము బాబా, మమ్మల్ని క్షమించు అని వేడుకుని మళ్ళీ అలాంటి పాపం చేయకుండా ఉంటే సోలం ముల్లులా చేస్తారు బాబా.
సత్యత్రేతాయుగాలలో మమ్ములను రక్షించండి భగవంతుడా అని నన్ను గుర్తు చేసేవారే ఉండరు. నేను ఈ భూమి మీదకి రావాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే అక్కడ అందరి కర్మలు ధర్మంగా ఉంటాయి. ధర్మమే వారిని కాపాడుతూ ఉంటుంది. ద్వాపరయుగం నుంచి ధర్మం మెల్లమెల్లగా నశించిపోతూ ఉంటుంది. కలియుగం చివరికి వచ్చేసరికి ధర్మం పూర్తిగా నశించిపోయి ఆత్మలు చేసిన పాపాలకు రోగాల రూపంగా, ఆర్థిక సమస్యల రూపంగా, ఆహారం దొరకక, కుటుంబ సభ్యులు మంచిగా లేకపోవడం వలన, ఇంట్లో జరిగే కొట్లాటల వలన మనశ్శాంతి లేకుండా పోవడం, కోట్ల ధనం సంపాదించినా దాన్ని ఎవరు దోచుకుంటారో అని నిద్రలేని రాత్రులు గడపడం, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవారు కూడా మా పదవిని ఎవరు కూలగొడతారో అని వేల కోట్ల డబ్బులు సంపాదించినా ఒక్క చపాతీ కంటే ఎక్కువ తినలేకపోవడం, ఎవరు చేసిన కర్మకు వారు శిక్షలు అనుభవిస్తూనే ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నారు. ఆత్మను శిక్షణ ఇచ్చి అయినా శిక్షించి అయినా పావనం చేసి పరంధామానికి తీసుకుపోవాలి కదా. ఎలాంటి పెద్ద శిక్షనైనా కూడా ముల్లులాంటి చిన్న శిక్షగా మారుస్తాను. ఆ అధికారం ఈ సృష్టిలో సర్వశక్తివంతుడైన నాకు మాత్రమే ఉన్నది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సమాధాన స్వరూప భవ. ఓం నమః శివాయ.